భారతి వీవమ్మ భాగ్యము నీవమ్మ, ప్రణతిని గునుమమ్మ భవ్యమాత. భారతి వీవమ్మ భాగ్యము నీవమ్మ, ప్రణతిని గునుమమ్మ భవ్యమాత. విద్యల రానివి విజయలక్ష్మికి కోడలి వీవును కోమలాంగి. విద్యల రానివి విజయలక్ష్మికి కోడలి వీవును కోమలాంగి. నలువకురానివి నా మది నిలచిన చదువుల తల్లివి సక్కనమ్మా. నలువకురానివి నా మది నిలచిన చదువుల తల్లివి సక్కనమ్మా. నీ దయ కలిగిన నిజముగా ధన్యులౌ సకల విద్యలో సగు సరసమూర్తి. నీ దయ కలిగిన నిజముగా ధన్యులౌ సకల విద్యల సగు సరసమూర్తి. కరము శుభములెల్లా కలుగను చేయుమా, సతము మదిని నీవే సకగా నిలువుమా. కరము శుభములెల్లను కలుగజేయుమా, సతము మదిని నీవే సకగా నిలువుమా. శారదాంబ నిన్ను సన్నుతింతు, శారదాంబ నిన్ను సన్నుతింతు.